హలో అండి, నమస్తే. Welcome back to Saranya collections. ఈరోజు వీడియోలో వచ్చేసి బ్యూటిఫుల్ లెనిన్ శారీ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నానండి. ప్యూర్ క్వాలిటీ వస్తుంది. ఇక్కడైతే మీకు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. హోలీ ఆఫర్ సేల్ కింద ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయన్నమాట. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో చూపించే ఏ శారీ మీరు పిక్ చేసుకున్నా 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇవే శారీస్ మనకి స్మాల్ మిస్టేక్స్లో అయితే వచ్చాయండి. డ్యామేజ్ అయితే కాదు, స్మాల్ మిస్టేక్స్లో ఉన్నాయన్నమాట. సో అన్ని శారీస్కి ఉన్నాయా అంటే అన్ని శారీస్కి లేవండి. నేను ఇక్కడ చెక్ చేసి మీకు వీడియోలోనే చెప్తున్నాను. misprint అంటే కూడా మీకు హెవీగా రావడం, వీవింగ్ పోవడం అలా ఏం లేదండి. జస్ట్ ఒక వైట్ లైన్ అయితే ఉంది అంతే. కాబట్టి మనకి ఈ ప్రైస్ అండి. ఇవే శారీస్ మీరు ఫ్రెష్ స్టాక్లో తీసుకోవాలి అంటే 850 వరకు నేనే సేల్ చేశాను. సో ఇవి కొంచెం మనకి స్మాల్ మిస్టేక్స్ వచ్చాయి కాబట్టి 550 రేంజ్లో ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఈ ఒక్కరోజు మాత్రమే. తర్వాత మీకు షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందండి. ప్యూర్ టస్సర్ శారీ కలెక్షన్స్ వస్తాయి. అసలు క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఆర్డర్ చేసుకొని చూడండి, క్లాత్ క్వాలిటీ మీకే అర్థమవుతుంది. ఎవరికైనా ట్రస్ట్ లేదు అనుకున్న వాళ్ళ గురించి చెప్తున్నానండి. శారీస్ తీసుకున్న వాళ్ళ రివ్యూస్ అయితే చాలా చాలా బాగా ఇస్తున్నారు. నాకు ఆఫ్లైనే చాలా శారీస్ అయితే కలెక్షన్ అయిపోయిందనమాట. సో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ వచ్చాయండి. మంచి Lux green colour, triple border style అయితే వచ్చింది. సీక్వెన్స్ బోర్డర్ వస్తుంది. క్లాత్ చూడండి, పట్టుకొని కూడా చూపిస్తున్నాను మీకు ఎంత స్మూత్ ఉందో. మీరు కాటన్ శారీస్ సమ్మర్కి ఎట్లా వేర్ చేస్తే బాడీ కంఫర్ట్ ఉంటుందో ఈ శారీస్ కూడా అదే కంఫర్ట్ అయితే ఉంటాయన్నమాట. అన్ని పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో కొత్తగా ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అనేది చేయండి. ఎవ్రీడే ఛానల్లో లైవ్ అనేది జరుగుతుందండి. ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ లైవ్ అనేది ఉంటుందన్నమాట. సో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకునే బెల్ ఐకన్ యాక్టివేట్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. లైవ్లో జాయిన్ అవ్వండి. గివ్ అవే కూడా ఉందండి. సో గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయండి. లైవ్లోనే నేను లైక్స్ని బట్టి గివ్ అవే అయితే తీసి శారీ అయితే ఇస్తున్నాను అనమాట. అండ్ బ్లౌజ్ కలెక్షన్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది మన కలెక్షన్స్లో అయితే. చూడండి, డిస్ప్లే నెంబర్ అయితే డిస్ప్లే చేస్తున్నానండి, వాట్సాప్ నెంబర్. ఎవరికైనా కలర్ కాంబినేషన్స్ నచ్చి ఆర్డర్ చేయాలంటే పిక్ అనేది షేర్ చేసి వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్, అన్నీ కూడా లిమిటెడ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. సింగిల్ సింగిల్ అనమాట. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. ప్రతి శారీ కూడా మీకు 5 మీటర్స్ ఉంటుంది. వితౌట్ బ్లౌజ్తో 5 మీటర్స్ అండి. విత్ బ్లౌజ్తో అయితే మీకు 6 మీటర్స్ వరకు శారీ అనేది ఉంటుందన్నమాట. 5 మీటర్స్ కంపల్సరీ ఉంటుంది శారీ, విత్ బ్లౌజ్ ఉంటుంది మీకు. బ్లౌజ్ కాకుండా 5 మీటర్స్ అండి. బ్లౌజ్ వచ్చేసి మీకు 1 మీటర్ వరకు ఇస్తారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. మంచి డిజిటల్ ప్రింట్తో వచ్చే శారీస్ అన్నీ కూడా చూడండి. ఇది బేసిన్ కలర్ వచ్చింది. పిస్తా గ్రీన్తో మనకి బెనారసి బోర్డర్ అయితే ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు బిగ్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందనమాట.
ఎంత బాగుందో శారీ కలర్ కాంబినేషన్. వీడియోలో కంటే కూడా రియల్గా షైనింగ్ అయితే సూపర్ సూపర్ ఉన్నాయండి శారీస్. ఇంకా కూడా మన దగ్గర బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అవైలబిలిటీ ఉన్నాయి. సో లైవ్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, తప్పకుండా లైవ్లో అయితే పార్టిసిపేట్ చేయండి. అండ్ మగ్గం work blouse collections, embroidery blouse collections కూడా అవైలబిలిటీ ఉంటాయన్నమాట. సో అందుకే మీకు అప్డేట్స్ అన్నీ రావాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. మీకు మిస్టేక్ అనేది చూపిస్తున్నాను చూడండి. మనకి ఇప్పుడు ఇందాక వరకు చూపించిన శారీస్లో మిస్టేక్ ఎక్కడా లేదండి. ఇక్కడ ఈ శారీలో వైట్ లైన్ కనిపిస్తుంది కదా, ఇదే మిస్టేక్ అంటే ఇది పళ్ళు పాటలో వచ్చింది, మీకు ప్రిల్స్లో వెళ్ళిపోతుందండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది కూడా ప్రాబ్లమే అనుకున్న వాళ్ళు ఫ్రెష్ స్టాక్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి మనకి మిస్టేక్స్లోనే వచ్చాయండి, చెప్పడం నా ధర్మం కాబట్టి జెన్యూన్గా నేను షేర్ చేస్తున్నానండి. మళ్ళీ లేవని చెప్పేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేశాక ఇలాగ వచ్చింది అని మళ్ళీ మీరు ఫీల్ అవ్వద్దు. రిటర్న్ ఆప్షన్స్ అలా ఏమీ ఉండవు కాబట్టి నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ ఏంటి అనేది నేను డీటెయిల్గా వివరిస్తున్నాను. 550 రూపీస్ అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు మంచి లెక్స్ గ్రీన్ కలర్కి వచ్చి పీచ్ కలర్ పింక్ కలర్ కాంబినేషన్తో డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది కూడా 3 బోర్డర్ వేరియేషన్ వస్తుందన్నమాట. సీక్వెన్స్ వర్క్ వస్తుంది, కింద బోర్డర్ అంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్తోనే ఉంటుంది. పై బోర్డర్ వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుందన్నమాట. సారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను డిజైన్ అనేది కంటిన్యూ అవుతుందండి. బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది ప్రతి సారీ కూడాను. నేను వీడియోలోనే మీకు ఎక్కడైనా మిస్టేక్ కనిపిస్తే వీడియోలోనే చూపిస్తాను. అండ్ మీకు కొరియర్ చేసేటప్పుడు కూడా ప్రతిసారి నేను చెక్ చేసి మీకు కొరియర్ చేస్తానండి. సో లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి కాబట్టి నచ్చితే మాత్రం వీడియో చూడగానే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఒక వన్ డే సేల్ అండి, అంతే. ఫ్రీ షిప్పింగ్ అనేది, తర్వాత షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తున్నా చూడండి, మీకు కట్టు చెంగు ప్లెయిన్ రావడం అలా ఏమీ ఉండదండి. చూసారు కదా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి డిజైన్ అయితే వస్తుంది. పళ్ళు కూడా మీకు బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, అంటే మనకి బోర్డర్ ఏ కలర్తో వచ్చిందో అదే కలర్తో పళ్ళు అనేది ఇచ్చారు. ఇంకొంచెం డార్క్ కలరే ఉందండి, వీడియోలో మీకు అట్లా లైట్ లాగా పింక్ కనిపిస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కొంచెం డార్క్ కలరే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి చాక్లెట్ కలర్తో అయితే ఇచ్చారు. ఇక్కడ misprint చూపిస్తున్నాను చూసారా, బ్లౌజ్ పార్ట్లో మీకు కార్నర్స్లో వచ్చేసి ఇట్లా వైట్ లైన్స్ వచ్చాయండి. అదే misprint అంటే ఇంకా ఎక్కడ హెవీగా రావడము, పోగుపోవడము, డ్యామేజ్ రావడం అలా ఏమీ ఉండవండి. ఎంత మంచి శారీస్, ప్యూర్ lenin sarees మనకి ఈ కాస్ట్లో వస్తున్నాయి అంటే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఫ్రెష్ స్టాక్ తీసుకోవాలి అంటే 850 వరకు సేల్ చేస్తున్న శారీ కలెక్షన్స్ మనకి ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, మీషోలో కానివ్వండి, మీరు చూసుకున్న ఈ శారీ కాస్ట్ అయితే అట్లాగే ఉంటుంది. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చాయి. మంచి border contrast colour, all over అంతా కూడా స్మాల్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారనమాట. శారీకి బోర్డర్ కూడా మీకు షైనింగ్ అనేది ఉంటుందన్నమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే.
మంచి లెక్స్ గ్రీన్ కలర్కి స్నఫ్ కలర్ టైప్లో బోర్డర్ అయితే వచ్చిందండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు బోర్డర్ ఏ కలర్తో ఉంటుందో అదే కలర్తో ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ మొత్తం కూడా మీకు వస్తుంది. శారీలో ఎక్కడ misprint ఉండదండి. బ్లౌజ్ కాంబినేషన్లోనో పళ్ళులోనో ఇప్పటి వరకు వచ్చిందనమాట. 2 శారీస్ చూపించాను కదా. క్లాత్ క్వాలిటీ అయితే సమ్మర్కి చక్కగా వేర్ చేయొచ్చు అనమాట. ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా కూడా బాగా సూట్ అవుతుంది. అంత మంచి ఫ్యాబ్రిక్ అండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకొని చూడండి. మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసిన మీషోలో కానీ లేకపోతే దేనిలో మీరు క్వాలిటీ ఎలా వస్తుందో అని భయపడతారు కదా. సో ఒక్కసారి క్వాలిటీ చూడాలి అంటే మన పెద్ద పెద్ద వేయలేం కాదు కదా, స్మాల్ అమౌంటే కాబట్టి ఒకసారి ఆర్డర్ చేసుకొని చూస్తే మీరే ట్రస్ట్ చేస్తారండి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబిలిటీ ఉన్నాయి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఒక్కరోజు వన్ డే సేల్ అండి. తర్వాత అయితే షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇటు ప్యారెట్ గ్రీన్ కాదు, లీఫీ గ్రీన్ కాదు, మిడిల్ గ్రీన్లో ఉంటుంది. టోటల్ బిగ్ ఫ్లవర్తో వస్తుందన్నమాట. శారీ ఆల్ ఓవర్ అంతా. పళ్ళు చూసారా, స్మాల్ పళ్ళు వస్తుంది ఇట్లాగా. ప్రతిసారికి కూడా పళ్ళు అనేది బిగ్ పళ్ళు రాదండి, స్మాల్ పళ్ళునే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి 1 మీటర్ వరకు ఇస్తారు. ఇదైతే మనకి హాఫ్ శారీ హాఫ్ వరకు కూడాను జరీ లైన్స్ అయితే వస్తాయన్నమాట. షైనింగ్ సూపర్ ఉంటుంది శారీ అనేది. So total digital flower design వస్తుంది. పైన అంతా స్మూత్ ఉంటుందన్నమాట. మీకు లెనిన్ కూడా మన కాటన్ ఎలా అయితే బాడీకి కంఫర్ట్గా అతుక్కుంటుందో ఈ శారీస్ కూడా అలాగే ఉంటాయి. బెరుగ్గా ఉండడము, లేచి నిలబడటం అట్లా ఏమీ ఉండదండి. శారీ వేర్ చేసినా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా కూడా సెట్ అయిపోతుంది అనమాట. So all over India free shipping అండి. సింగిల్ శారీ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, బల్క్ ఆర్డర్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. కొంచెం బల్క్లో కనుక తీసుకుంటే ప్రైస్ వేరియేషన్ అనేది ఇస్తాను. కలెక్షన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా కూడా మనకి చాలా కలెక్షన్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. సో అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. సారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు డిజిటల్ ప్రింట్తో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. స్మాల్ ఫ్లవర్ డిజైన్ అయితే ఇస్తారనమాట. ఈ సారీకి కనుక కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదన్నా మీరు మంచి pink colour, red colour combination blouse కనుక వేర్ చేశారంటే చాలా బాగుంటుంది శారీ అనేది. వేర్ చేసినా కూడా మీరు చెప్పే వరకు కూడా 550 రూపీస్ కలెక్షన్ అని ఎవ్వరికీ తెలియదండి. 1000 అన్నా ఈజీగా నమ్మేస్తారనమాట. ఫ్రెష్లో మనకి అలాగే ఉంటుంది. ఈ శారీలో మీకు misprint కూడా ఏమీ లేదనమాట. బ్యూటిఫుల్ కలెక్షన్ మిస్ అయితే చేసుకోవద్దండి. సో ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్డర్స్ కావాలంటే వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you so much for watching.